Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ప్రతి జీవి తనకు మరణకాలం దగ్గర పడినప్పుడు రణభయాన్ని విడిచిపెట్టాలి. ప్రాపంచిక విషయాలయందు ఆసక్తిని వదిలిపెట్టాలి. అనాసక్తి అనేటువంటి ఆయుధంతో విషయాలయందు గల కోరికను త్రెంచి వేసుకోవాలి. ఇంద్రియజయం కలవాడై ఇంటి నుండి లేదా ఇంటి విషయాల నుండి బయటపడాలి. పవిత్రమైన తీర్థ స్నానాలు చేస్తూ ఎవరు లేని ప్రదేశంలో మంచి స్థానంలో శాస్త్రాలు చెప్పినట్టుగా ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఆసనంపై ఏదో ఒక ఆసనంతో కదలకుండా కూర్చొని ఓంకారాన్ని జపించాలి. అకార ఉకార మకారాల సంగమమైన ఓంకారం పరమాత్మకు చెప్పే శబ్దాలలో అన్నిటికన్నా ఉత్తమమైనది. అటువంటి ఓంకారం నుండి మనస్సును కదలనీయకుండా ప్రాణాయామం చేస్తూ మనస్సును వశం చేసుకోవాలి. పంచేంద్రియాలు వాటి వాటి విషయాలయందు తగులుకొనే ఉంటాయి కదా ఎప్పటికీ. వాటి ద్వారా మనస్సు ప్రపంచంలో తిరుగుతూనే ఉంటుంది. పంచేంద్రియాల ద్వారా ఎప్పుడూ తిరుగుతుంది ప్రపంచంలో మనస్సు. అందువల్ల సాధకుడు శరీరం అనే రథాన్ని నడిపే నిశ్చయమైన బుద్ధి అనే సారథి ద్వారా మనస్సు అనే పగ్గంతో గుర్రాలనే ఇంద్రియాలను, భోగాలను చిక్కుకోకుండా వెనక్కు మళ్ళించాలి. ఈ భోగాల్లో చిక్కోకూడదు మనం. భోగాల్లో చిక్కుకుంటే ఇంక కష్టం ఉంది. అందుకని వెనక్కి మళ్ళించాలి ఇంద్రియాలని. మనస్సును అంతర్ముఖం చేయాలి. మనస్సు కర్మవాసనలతో ఆకర్షింపబడి చెల్లాచెదురైపోతూ ఉంటుంది. సాధకుడు మంచి సంస్కారాలతో కూడిన బుద్ధితో అటువంటి మనస్సును అన్ని మంగళాలకు స్థానమైన భగవంతుని రూపమందు స్థిరంగా నిలపాలి. ఇది సాధన చేసేటువంటి మార్గం. మళ్ళీ మళ్ళీ వినాలి మీరు, అప్పుడే మీకు అర్థమయ్యేది. ఇంత తొందరగా అర్థం కాదు. ఏకాగ్రతతో వింటే మాత్రం అర్థమవుతుంది. భగవంతుని పూర్ణ రూపం నుండి చెదిరిపోని మనస్సుతో సాధకుడు ఆయన యొక్క ఒక్కొక్క అవయవాన్ని ధ్యానం చేయాలి. భగవంతుని రూపం కన్నా భిన్నమైన దాన్ని స్మరించరాదు. అలా ఉండటాన్నే సమాధి అంటారు. ఆ సమాధినే విష్ణు స్థానంగా తెలుసుకోవాలి.
ఆ స్థితిలో మనస్సు లగ్నమైతే పరమశాంతి లభిస్తుంది. భగవద్రూపమే కాక దేని ఎందైతే మనస్సు అనన్యంగా లగ్నమై శాంతి లభిస్తుందో అదే భగవంతుని యొక్క స్వరూపంగా తెలుసుకోవాలి. మనస్సులోని రజోగుణం మనోలయాన్ని చెదరగొడుతూ ఉంటుంది. తమోగుణం భగవద్రూపాన్ని భావించే శక్తిని లేకుండా చేస్తుంది. అలా జరిగినప్పుడు సాధకుడు మళ్ళీ ధైర్యం తెచ్చుకొని భగవంతుని స్వరూపాన్ని ధ్యానం చేయాలి. మనస్సును తన వశం చేసుకోవాలి. బాగా వినండి, అటు ఇటు జ్ఞానం పెట్టకూడదు, జాగ్రత్తగా. Bhagavatam అప్పుడప్పుడు ముఖ్యమైనటువంటి అంశాలు శుకబ్రహ్మ చెప్తున్నాడు పరీక్షిత్ మహారాజుకి. 7 రోజుల్లోకి వెళ్ళిపోతాడు, శాపగ్రస్తుడైపోయాడు. ఇప్పుడు మంచి సమయం, ఇప్పుడు మరణం ప్రయాణం, మరణం అంతే, ప్రయాణం ఒక్కటే. ఈ సందర్భంలో సంగ్రహించిన విచారం భగవద్విచారం ఒక్కటే, అదొక్కటే మనం ప్యాక్ చేసుకోవాలా, మిగతావన్నీ వదిలేసేయాలి. అది బాగా వినండి. ఇప్పుడు మనస్సును తన వశం చేసుకోవాలి, జాగ్రత్తగా. వశం చేసుకున్నప్పుడే పరమాత్మలో లయమైపోతుంది. అప్పుడు అలా వశమైన మనస్సులోని రజస్తమో గుణాల బలం పూర్తిగా తొలగిపోతుంది. సాధకుడు చిత్తస్థైర్యంతో ఈ విధంగా మంగళకరమైన భగవంతుని స్వరూపంపై మనస్సును నిలిపితే దానివల్ల త్వరలోనే అతడి హృదయంలో భగవంతునిపై భక్తి మొలకెత్తుతుంది. ఆ భక్తి ప్రభావంతో అతడు భగవంతుణ్ణి పొందుతాడు అనే అష్టాంగ యోగాన్ని గురించి శ్రీ శుకమహర్షి తెలిపాడు. ఎంత సులభంగా చెప్పాడు, ఎంత అద్భుతం! ఎన్ని రోజులైనా మనం తెలుసుకోలేము అటువంటిది. అప్పుడు పరీక్షిత్తు ఆయన ఇలా అడిగాడు, ఓ మహర్షి, ధారణను స్థిరం చేసే విధానమేది? దానిపై ధారణ చేయాలి. మనస్సులోని మాలిన్యాన్ని వెంటనే పోగొట్టే ధారణ ఏది? దేనిపై చేయాలి? దానిపై చేయాలా, దేనిపై చేయాలి అనేది అని అడిగాడు.
మాలిన్యాన్ని వెంటనే పోగొట్టే ధారణ ఏది అని అర్థం అక్కడ. అప్పుడు శ్రీ శుక మహర్షి ఆ ప్రశ్నకి ఇలా సమాధానాన్ని చెప్పాడు. జితాసనో జితశ్వాసో జితసంగో జితేంద్రియ స్థూలే భగవతో రూపే మనస్సంధారయేద్ధియా. సాధకుడు అభ్యాసంతో ఆసనాన్ని జయించాలి. చాలామంది ఒక్కచోట కూర్చోలేరు, పద్మాసనం అనక వేసుకునేలేరు. పోని నీకు సులభమైనటువంటి ఆసనంలో చాలాసేపు కూర్చోలేవు కూడాను. మనం అనుకుంటే ఏదో సుఖాసనం బాగుంది అని, ఆ బాగుండేది కూడా దాంట్లో ఎక్కువసేపు కూర్చోలేము. మాటి మాటికి చేంజ్ చేసుకుంటూనే ఉంటాం. లేక కాళ్ళు నొస్తుంది, లేక నడుము నొస్తుంది. ఈ ఆసనం చేయటానికి మొట్టమొదటిది ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు అంటే ఆరోగ్యంగా ఎట్లా ఉంటామంటే నీ విచారాలు, ఆహారాలు, నీ యొక్క విహారాలు ఇవన్నీ కూడా చాలా మితంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. అప్పుడు ఏ ఆసనం వేసుకున్నా దాంతో చాలాసేపు కూర్చోవచ్చు కదా. సాధకుడు అభ్యాసంతో ఆసనాన్ని జయించాలి. నారాయణ, ఇది మనం ఎన్ని మాటలు చెప్పుకున్నాం. నారాయణ నారాయణ నారాయణ.
For more videos like this, subscribe Big TV channel.